Hello friends, hi అండి, welcome back to our channel. ఈరోజు వచ్చేసి నేను ఇక్కడ nighties, frock model nighties అనేటివి వచ్చాయండి. స్టాక్ వచ్చింది. మీరు ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే పైన WhatsApp number ఇచ్చాను కదండి, ఆ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెడితే మీకు పిక్స్ సెండ్ చేస్తాను. ఇందులో సైజెస్ వచ్చేసి మనకి ఫ్రీ సైజ్ ఉంటుంది, అలానే 3XLలో ఉన్నాయి, అలానే లార్జ్ కూడా కొన్ని సైజెస్ ఉన్నాయండి. మీకు ఎవరికైనా ఫీడింగ్ నైటీస్ కావాలంటే కూడా అవైలబుల్లో ఉన్నాయి. మీరు ఇక్కడ ఇచ్చిన నెంబర్కి వీడియో కాల్ చేయొచ్చు. అలానే మీరు వాట్సాప్లో కూడా పిక్స్ సెలెక్ట్ చేసుకొని కూడా పెట్టొచ్చండి. ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము. హైదరాబాద్లో అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అలానే మనకి ఇది కాటన్ వచ్చేసి జ్యోతి కాటన్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి. మన దగ్గర తీసుకున్న కస్టమర్స్ చాలామంది మంచి రివ్యూ కూడా ఇచ్చారు. మన దగ్గర ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ అండి. ఇది ఫ్రాక్ మోడల్ నైటీ అనమాట. 2 in 1గా వేసుకోవచ్చు ఈ ఫ్రాక్ మోడల్ నైటీస్ అనేటివి. ఇక్కడ నేను చూపించిన విధంగా ఈ కలర్స్ అన్నీ అవైలబుల్లో ఉన్నాయండి. ఈసారి అయితే మంచి మంచి కలర్స్ వచ్చాయండి. చాలామంది కొంతమంది లైట్ కలర్స్లో కూడా అడిగారు, కొన్ని డార్క్ కలర్స్లో కూడా అడిగారు. అందుకని ఈసారి మాత్రం మంచి కలర్స్ పెట్టామండి. మీకు ఎవరికైనా నచ్చితే పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెడితే ఫొటోస్ సెండ్ చేస్తానండి. Thank you అండి. Thank you for watching.